పాకెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. భానుగారు అయితే కొత్త స్టాక్ తో మన ముందుకు వచ్చేసారు. కానీ ఈసారి ఇంకో హైలైట్ పాయింట్ ఏంటంటే బడ్జెట్లో డ్రెస్సెస్ ఇస్తూనే క్రిస్మస్ న్యూ ఇయర్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. సో మీరు చూడొచ్చు అనమాట, ఇవన్నీ కూడా semi party wear dresses only twelve hundred rupees మాత్రమే. అగైన్ మళ్ళీ మన ఛానల్ పేరు చెప్తే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది డిస్కౌంట్ ఉంటుంది. మీరు చూడొచ్చు అనమాట, ఇదైతే సిల్క్ ఫ్యాబ్రిక్ కాదు, విస్కోస్ పైన అట్లా ఆ స్టైల్ అనిపిస్తుంది, స్మూత్ గా ఉంది, విత్ లైనింగ్ ఉంటుంది అనమాట. లైనింగ్ కూడా మీకు మంచిగా ఫుల్ గా ఇచ్చాడు. యోక్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ వర్క్ అయితే ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఫ్లోరల్స్ తోనే దుపట్టా హైలైట్ చేశారనమాట. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అందుబాటులో ఉన్నాయండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఏది కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చున్నాను అనమాట. సింగిల్ డ్రెస్ అయినా సరే పంపిస్తారు. చూడండి, రెస్టారెంట్ చాలా బాగుంది. అండ్ యోక్ పార్ట్ కూడా మంచి నెక్ ఇచ్చాడండి. అలాగే చూడండి, మంచి రామా గ్రీన్. సో యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. మ- మరి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రికే వస్తుందండి. త్రీ పీసెస్ కుర్తా సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మన ఛానల్ ని ఫాలో చేసినట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. Next outfit three pieces sets లోనే మల్చందేరి ఫ్యాబ్రిక్ తో ఉన్న అవుట్ఫిట్ అండి. ఇట్లా కలీ ప్యాటర్న్ వస్తుంది. మీరు చూడొచ్చు అనమాట, ఈ విధంగా ఉంటది. యోక్ పార్ట్ లో చిన్నగా మనకు ఈ విధంగా మగ్గం వర్క్ తో హైలైట్ చేశారనమాట. మల్చందేరి ఫ్యాబ్రిక్ దుప్పటా ఈ విధంగా సింపుల్ గా ప్లెయిన్ గా ఇచ్చేసారండి. సింపుల్ గా బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. Three pieces kurta set. Bottom కూడా మనకు సెల్ఫ్ లోనే ఉంది. దీంట్లో మన దగ్గర క్రీమ్ ఒకటి అవైలబిలిటీలో ఉంది, పింక్ ఒకటి అవైలబిలిటీలో ఉందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే మల్చందేరి డ్రెస్, that కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. అగైన్ లాస్ట్ టైం వీళ్ళ దగ్గరే మనము మల్మల్ కాటన్ డ్రెస్సెస్ చేసామండి. చేసిన వన్ అవర్లో స్టాక్ అయిపోయిందండి. సో ఎందుకంటే మెయిన్ రీజన్ బడ్జెట్ అండి. చాలా తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కూడా చాలా బాగా ఇస్తున్నారు కాబట్టి. అండ్ ఈసారి కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో తీసుకొచ్చామన్నమాట ఈ త్రీ పీసెస్ సెట్. మీరు చూడొచ్చు అనమాట. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా మంచి బార్డర్తో హైలైట్ చేశారు. దుప్పటా అయితే వేరే లెవెల్లో అయితే ఉంది. ఇది వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇందులో చూడండి, కలీ ప్యాటర్న్ కూడా ఉంది. ఈవెన్ దో కలీ ప్యాటర్న్ వచ్చినప్పుడు కూడా మీకు ప్రైజెస్ ఎక్కడ వేరీ చేయట్లేదు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు మల్మల్ కాటన్లో అనమాట. ఇవి ఎవర్ గ్రీన్ అండి, ఎనీ టైం ఎప్పుడైనా వేసుకోవచ్చు. కలీ ప్యాటర్న్ లో ఉన్నాయి. ఇట్లా ఒక స్ట్రైట్ కట్ లో ఒకటి ఉంది. రిమైనింగ్ థింగ్స్ అన్ని కూడా కలీ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ three pieces kurta set only seven hundred rupees మాత్రమేనండి. డైలీ వేర్ బేసిస్ చూసే వాళ్ళకి బాగుంటుంది. ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయండి ఇందులో కూడా. అండ్ వన్ మోర్ అండి, ఇది చూడండి, సింపుల్ పార్టీ వేర్ అనమాట. బెనారసి దుప్పటా హైలైట్ చేశారు. యోక్ పార్ట్ అంతా మీరు చూడొచ్చండి, చక్కగా ఈ విధంగా మగ్గం వర్క్ ఇచ్చారనమాట. రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టాప్ వచ్చేసి విత్ లైనింగ్ ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇది వచ్చేటప్పటికి. అగైన్ చినాన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నారు కదా, ఇది స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. దుప్పటా ఇలా ఉంటది అనమాట. మొత్తం యోక్ పార్ట్ లో కూడా ఈ విధంగా చూడండి, డీటెయిలింగ్ వర్క్ ఇచ్చారండి. త్రీ పీసెస్ కుర్తా సెట్ ఇదైతే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే వస్తుంది. వీటన్నిటిపైన కూడా అడిషనల్ గా మనకు పదహైదు శాతం డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో ఒకే ఒక రీజన్ అండి, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. విత్ ఇన్ డేలో కంప్లీట్ అయిపోతున్నాయి భానుగారి దగ్గర. సో ఒకవేళ ఈ బడ్జెట్లో మీకు నచ్చినట్లయితే ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. కళ్యాణదుర్గం రోడ్లో అయితే వీళ్ళు హౌస్ లోన్ సేల్ చేస్తున్నారండి. ప్రజెంట్ వచ్చేసి మీకు ఫిజికల్ స్టాక్ ఇంటికి వచ్చి షాపింగ్ చేయడానికి లేదు, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. ర్యాపిడో నుంచి బుక్ చేసుకోవచ్చు, లేకపోతే నాన్ లోకల్ వాళ్ళైతే మీకు డీసీడీసీ కానీ పోస్టులు కానీ పంపిస్తున్నారు అనమాట. స్క్రీన్ పైన భానుగారి నెంబర్ ఇచ్చినాను, మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.